ఆదికాండం 12వ అధ్యాయం 10వ వాక్యం చదువుకుందాం.
అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారంగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను.
చాలు. దేవుని ప్రజలరా, అబ్రహామును దేవుడు పిలిచిన తర్వాత దేవుని పిలుపుని బట్టి అబ్రహాము మెసొపొతామియా అనే ప్రాంతం నుండి, ఊరు అనే పట్టణం నుండి దేవుని గొప్ప పిలుపుని బట్టి కనానుకు వచ్చాడు, వాగ్దాన దేశానికి వచ్చాడు. చాలా మంది అనుకుంటారు ఇస్రాయేలీలు కనాను చేరారు అంటే ఆ కనాను దేశంలో 7 రకాల అన్యజాతి ప్రజలను దేవుడు వెళ్ళగొట్టి ఆ దేశాన్ని ఇశ్రాయేలీలకు ఇచ్చాడంటే పరాయి వాళ్ళ దేశాన్ని దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చాడేమో అనుకుంటారు. వాస్తవంగా అది ఇస్రాయేలీలదే. అబ్రహాముకు దేవుడు ఇచ్చాడు దాన్ని. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు దేవుడు ఆ కనాను దేశాన్ని అబ్రహాముకు వాగ్దానం చేసి మరీ ఇచ్చాడు. కానీ అబ్రహాము కాలంలో జరిగింది ఏంటి అంటే, అబ్రహాము కాలంలో కనాను దేశంలో కరువు వచ్చిందట. కనానులో కరువు వచ్చినందుకు, ఆ కరువు భారముగా ఉన్నందున అబ్రహాం ఏం చేశాడు? కనానును విడిచి ఐగుప్తుకు ప్రయాణమై వెళ్ళి ఐగుప్తులో నివసించడం ప్రారంభించాడు. దేవుని ప్రజలారా, కరువు వచ్చిందని కనానును విడవడము ఎంతవరకు క్షేమం అంటారు? ఈనాడు చాలా మంది విశ్వాసులైన వారు, దేవుని ప్రజలైన వారు కష్టం వచ్చిందని, శ్రమ వచ్చిందని, బాధ వచ్చిందని దేవుని సన్నిధిని విడిచే వాళ్ళు లేకపోలేదు. అబ్రహాము కూడా కరువు వచ్చిందని, కష్టం వచ్చిందని కనానును విడిచి ఐగుప్తు వెళ్ళాడు. ఏం జరిగింది? ఐగుప్తులో అబ్రహాము ఆశీర్వదించబడ్డాడా? అబ్రహాము జీవిత కాలములో ఐగుప్తు అనుభవాలు ఏం నేర్పాయి? ఐగుప్తు వెళ్ళిన అబ్రహాము జీవితంలో ఏం జరిగింది? మేలు జరిగిందా? కీడు జరిగిందా? శ్రమ సంభవించిందా? సంతోషము కలిగిందా? ఈరోజు అంశం ఏంటో తెలుసా? కనాను నుండి ఐగుప్తుకి. హల్లెలూయా. కనాను నుండి ఐగుప్తుకి. మనము ఐగుప్తు నుండి కనానుకు వెళ్ళవలసిన వారు. కానీ కనాను నుండి ఐగుప్తుకి వెళ్తే ఆత్మీయ అనుభవంలో నుండి శరీర సంబంధమైన పరిస్థితుల్లోకి మనం వెళ్తే, పౌలు గారు చెప్పినట్లుగా ఆత్మానుసారముగా ఆరంభించి శరీరానుసారులుగా మనం పరిపూర్ణులమైతే ఎవరు మనల్ని బాగు చేయగలరు? ఎవరు మనల్ని దీవించగలరు? ఒక్క మాట చెప్పనా? అబ్రహాము జీవితంలో కనాను నుండి ఐగుప్తు ప్రయాణము ఎన్నో శ్రమలు తీసుకొచ్చింది. కనానును విడిచి అబ్రహాము ఎప్పుడైతే ఐగుప్తుకి వెళ్ళాడో అబ్రహాము జీవితంలో ఎన్నో శోధనలు ప్రారంభమయ్యాయి. ఎన్నో శ్రమలు రావడానికి ఈ ఐగుప్తు ప్రయాణం కారణమైంది. దేవుని ప్రజలరా, అబ్రహాము ఎప్పుడైతే కనానును విడిచాడో తర్వాత ఏమైందో తెలుసా? లోతు కూడా అబ్రహామును విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. లోతు అబ్రహాముకి ఎప్పుడు దూరమయ్యాడు అనుకుంటున్నారు? అబ్రహాము కనాను విడిచిన తర్వాతనే లోతు కూడా అబ్రహామును విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. లోతును కోల్పోవడమే కాదండి, ఐగుప్తుకి అబ్రహాము వెళ్ళడం ద్వారా తన భార్య అయిన శారాయిని చెల్లెలనే అబద్ధం చెప్పుకోవాల్సిన దుస్థితి అబ్రహాంకి ఏర్పడింది. అంత మాత్రమే కాదు, ఐగుప్తు రాజైన అబీమెలెకు శారాని తన ఇంటికి తీసుకెళ్లి తన ఇంటిలో ఉంచాల్సిన పరిస్థితి. మరలా దేవుడు అతనితో మాట్లాడి గద్దించితేనే కాని శారాని తిరిగి తన ఇంటికి పంపలేదు రాజైన అబీమెలెకు. ఎన్ని శ్రమలు, ఎన్ని శోధనలు, ఎన్ని ఇబ్బందులు అబ్రహాము జీవితంలోకి వచ్చాయంటే కారణం ఒకటేనండి, కనానును విడిచి ఐగుప్తు అనుభవంలోకి అబ్రహాం ప్రయాణం చేయడం. అంత మాత్రమే కాదు, అబ్రహాము జీవితంలో భయంకరమైన శోధన హాగరు. హాగరు రావడం వల్ల అబ్రహాము బహుగా ఏడ్చిన అనుభవం ఉంది. అవునా? ఇస్సాకుకి దేవుడిచ్చినటువంటి వాగ్దాన కుమారుడైన ఇస్సాకు పాలు విడిచిన దినమున అబ్రహాము గొప్ప విందు చేసెను అని చదువుతాం కదా. అదే అధ్యాయంలో అబ్రహాము బహుగా ఏడుస్తాడు. ఎందుకు అబ్రహాము అనేకులకు ఆశీర్వాదంగా ఉన్నవాడు ఏడవాల్సి వచ్చింది? అబ్రహాము కుటుంబంలోకి ఆ శోధన ఎందుకు వచ్చిందంటే, ఈ ఐగుప్తు వెళ్ళినప్పుడే శారా తనకు దాసిగా హాగరును తెచ్చుకుంది. అంతకుముందు హాగర్ క్యారెక్టర్ లేదు అబ్రహాం జీవితంలో. అబ్రహాము కుటుంబంలో హాగర్ క్యారెక్టర్ లేదు. ఎప్పుడైతే అబ్రహాము కనానును విడిచిపెట్టాడో, ఎప్పుడైతే ఐగుప్తు అనుభవంలోకి వెళ్ళాడో, అబ్రహాము జీవితంలో చూడండి, ఒకటి తన ఆత్మీయుడైనటువంటి కుమారుడైన లోతును పోగొట్టుకున్నాడు. ఒకవైపు తన భార్యను అబీమెలెకు తీసుకెళ్ళాడు. మరొక వైపు హాగర్ అనేటువంటి ఒక అన్యజాతి స్త్రీ ఐగుప్తీయురాలు తన కుటుంబంలో తన జీవితంలో భాగస్వామురాలైంది. ఇన్ని శ్రమలు, ఇన్ని శోధనలు, ఇన్ని బాధలు అబ్రహాము జీవితంలో రావడానికి ఒకే ఒక కారణం ఏంటో తెలుసా? కనానును విడిచి ఐగుప్తులోకి వెళ్ళడం. ఈనాడు బాధ కలిగిందని, శ్రమ కలిగిందని, ఇబ్బంది కలిగిందని కనాను అంటే ఆధ్యాత్మిక స్థితిలో నుండి, దేవుని సన్నిధిలో నుండి, సంఘంలో నుండి ఐగుప్తు అనే లోక అనుభవంలోకి వెళుతున్న క్రైస్తవులారా, సహోదరుడ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అబ్రహాము వంటి వ్యక్తే కనానును విడిచినప్పుడు ఎన్నో శ్రమలు తెచ్చుకున్నాడు. అందుకే అంటాడు, యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వానికి శ్రమలు విస్తరించును అని. ఈ రోజున నీవు కనాను అనుభవంలో ఉండడానికి ఇష్టపడుతున్నావా? ఐగుప్తులోకి వెళ్తున్నావా?
బాధ, శ్రమ, కష్టము కలిగినా కూడా కనానును విడిచిపెట్టకూడదు కదా. ఏ కనానులో అయితే కరువు ఉందో నువ్వు ఓర్పు కలిగి ఉంటే, సహనం కలిగి ఉంటే అదే కనానును దేవుడు పాలు తేనెలు ప్రవహించే దేశముగా మార్చగలడు కదా. ఈనాడు మనం మారాల్సింది స్థలాలు కాదు, మనం మారాల్సింది ఏమండి గ్రామాలు, ప్రాంతాలు, సంఘాలు కాదు. మనం మారాల్సింది కనానును విడిచిపెడితే క్షేమం కాదు. కనానును విడిచి వెళ్ళడం వల్ల ఆశీర్వాదం రాదు. ఏమిటయ్యా ఆశీర్వాదం అంటే కనానులో నివసించడమే ఆశీర్వాదం, ఆత్మీయతలో నిలిచి ఉండడమే ఆశీర్వాదం, దేవుని సన్నిధిలో నిలిచి ఉండడమే నిజమైన దీవెన. దేవునికి స్తోత్ర. దేవుని ప్రజలారా, బైబిల్ వాక్యం చెప్తా ఉంది, అబ్రహాము ఎప్పుడైతే కనానును విడిచిపెట్టాడో తన జీవితంలో భయంకరమైన శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ కలిగాయి అబ్రహాం జీవితంలో. మన జీవితంలో కూడా మనం మన ఆత్మీయతను, మన భక్తిని, మన విశ్వాసాన్ని, దేవుని సన్నిధిని, సంఘాన్ని విడిచి కనాను వంటి అనుభవంలో నుండి ఐగుప్తు అనే లోక అనుభవంలోకి కనుక నువ్వు వెళ్తున్న వ్యక్తివైతే ప్రభువు నిన్ను హెచ్చరిస్తున్నాడు, అది నీకు క్షేమం కాదు, అది నీకు ఆశీర్వాదం కాదు, అది ఎంత మాత్రము నీకు దీవెన కాదు. కాబట్టి ప్రభువు నిన్ను తిరిగి రమ్మని పిలుస్తున్నాడు కనాను అనుభవంలోనికి. దేవునికి స్తోత్ర. దేవుని ప్రజలారా, అబ్రహాము జీవితంలో అదే జరిగింది. అవునా? అబ్రహాం మాత్రమే కాదండి, బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తులు కరువు వచ్చిందని, కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని దేవుని సన్నిధిని విడిచిపెట్టారు, దేవుని ఆశీర్వాదాలు పోగొట్టుకున్నారు వాళ్ళు. చూడండి, రూతు గ్రంథము 1వ అధ్యాయము 3 నుండి 5 వాక్యాలు ఒకసారి చదువుకుందాం. రూతు గ్రంథం 1వ అధ్యాయం 3 నుండి 5 వచనాలు ఎవరైనా చదవండి. రూతు గ్రంథం 1:3 నుండి 5 చదువుకుందాం. సహకరించండి.
ఒకటో అధ్యాయం.
ఆ 1వ అధ్యాయం 3, 4, 5 వాక్యాలు.
నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తర్వాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచి ఉండిరి. వారు మోయాబు స్త్రీలను పెళ్లి చేసుకున్నది. వారిలో ఒకదాని పేరు ఓర్పా, రెండో దాని పేరు రూతు.
ఓకే, మనం ఇప్పుడు చదవాల్సిన వాక్యం ఏంటంటే 1వ అధ్యాయం 1వ వచనం నుండి కూడా చదువుదాం. ఎస్.
న్యాయాధిపతులు ఏలిన దినముల యందు, అక్కడి నుంచి చదవండి మొదటి వచనం.
న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను.
చాలండి, చాలు.
ఆ మనుషుని ఎలీమెలెకు.
చాలు, చాలు బ్రదర్. అయ్యా చాలు. ఓకే.
అతని భార్య పేరు నయోమి.
ఓకే, చూడండి దేవుని ప్రజలారా, చదవబడిన ఈ లేఖనాన్ని మనం పరిశీలనగా చూస్తే బెత్లహేము అంటే రొట్టెల ఇల్లు. బెత్లహేం అంటే రొట్టెల ఇల్లు, సమృద్ధి కలిగిన స్థలం. ఈ బెత్లహేములో ఉండేటువంటి ఎలీమెలకు అనే వ్యక్తి కరువు వచ్చిందని, కష్టం వచ్చిందని రొట్టెల ఇల్లుగా సమృద్ధి కలిగిన స్థలంగా చెప్పబడిన బెత్లహేమును విడిచి మోయాబుకు వెళ్ళాడు. మోయాబు అనేది విగ్రహారాధన ప్రాంతం. మోయాబు అనేది లోక సంబంధమైన అనుభవం, లోక సంబంధమైన మనుషులు నివసించే స్థలం. ఈ ఎలీమెలకు ఏం చేశాడు అంటే కష్టం వచ్చింది, కరువు వచ్చింది అని బెత్లహేమును విడిచిపెట్టాడు. బెత్లహేమును విడిచిపెట్టి తన భార్యను ఇద్దరు కుమారులను తీసుకొని ఎక్కడికి వెళ్ళాడట? మోయాబునకు వెళ్ళి అక్కడే కాపురం ఉన్నాడు. కానీ కొన్ని అనారోగ్య పరిస్థితుల వలన ఎలీమెలకు చనిపోయాడు. ఇద్దరు కుమారులకు అన్య స్త్రీలను ఇచ్చి వివాహం చేస్తే ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. ముగ్గురు విధవరాన్లు మిగిలిపోయారు. ఎవరు వాళ్ళు? నయోమి, ఓర్పా, రూత్ కదా. ముగ్గురు విధవరాన్లు మిగిలిపోయారు. ముగ్గురు విధవరాన్లు అయిపోయారు, అన్నీ కోల్పోయారు. వాళ్ళు అనుకున్నారు, ఆ ఎలీమెలకు బయలుదేరేటప్పుడు అనుకున్నాడు, నేను బెత్లహేమును విడిచి వస్తే బాగుంటానేమో, బెత్లహేములో కరువు ఉంది కదా అని బెత్లహేమును విడిచి మోయాబుకి వెళ్తే మోయాబు సమృద్ధి కలిగిన ప్రాంతంగా కనిపించింది. కానీ అక్కడికి వెళ్ళిన ఆ కుటుంబము రిక్తులైపోయారు. వారి జీవితము, వారి భవిష్యత్తు శూన్యమైపోయింది. దేవుని ప్రజలరా, కారణం ఏంటో తెలుసా? బెత్లహేమ్ అనే రొట్టెల ఇల్లును వాళ్ళు విడిచిపెట్టారు. ఈనాడు చాలా మంది దేవుని సంఘాన్ని, దేవుని సన్నిధిని, బెత్లహేము అనే సమృద్ధి కలిగిన దేవుని వాక్యం అందే ఆ స్థలాన్ని విడిచిపెట్టి మోయాబు అనే లోకం వైపు చూస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఏమైనా సంతృప్తి దొరుకుతుందేమో, సంతోషం దొరుకుతుందేమో, సమృద్ధి కలుగుతుందేమో అని. ఒక మాట చెప్పనా, దేవుని సన్నిధికి మించిన సంతోషం ఏముంది? దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు కరువైనా, కష్టమైన, శ్రమైనా దాన్ని సహించే శక్తి, దాన్ని జయించే శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. స్తోత్రం.
ఆ కరువులో కూడా, ఆ శ్రమలో కూడా, ఆ బాధలో కూడా మన దేవుడు మనల్ని నిలబెడతాడు. కానీ ఈ యొక్క ఎలీమెలెకు చేసిన పొరపాటు తన కుటుంబానికి శాపంగా మారింది. కుటుంబంలో పురుషులు అనే వాళ్ళు లేకుండా ముగ్గురు స్త్రీలు విధవరాళ్ళైపోయారు. ఈనాడు చాలా మంది జీవితాలు ఎందుకు దీవెన లేకుండా ఉన్నాయి, ఆశీర్వాదం లేకుండా ఉన్నాయి, శపించబడిన స్థితిలో ఉన్నాయి? అపవాది ఎందుకు ఆ కుటుంబాల్లో ఏలుబడి చేస్తున్నాడంటే బెత్లెహేము అనుభవంలో వాళ్ళు ఉండలేకపోతున్నారు. దేవుని సన్నిధిలో లేని జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఆ జీవితాలకు క్షేమం ఎలా కలుగుతుంది చెప్పండి? ఆ జీవితాలకు ఆశీర్వాదం ఎలా కలుగుతుంది? దేవుని సన్నిధి విడిచి వెళ్ళిన వాడు ఎలా క్షేమంగా ఉండగలుగుతాడు? దావీదు అంటాడు, నేనైతే నా దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను అని. ఆమేన్. అవును, దేవుని సన్నిధిలో పచ్చదనం ఉంది, దేవుని సన్నిధిలో క్షేమం ఉంది, దేవుని సన్నిధిలో కృప ఉన్నది. దేవుని ప్రజలరా, దేవుని సన్నిధిని విడిచిన వాడు బాగుపడ్డ దాఖలాలు బైబిల్ చరిత్రలో గాని క్రైస్తవ చరిత్రలో గాని లేవు. కనానును విడిచి ఐగుప్తు వెళ్ళిన అబ్రహాము అనేక శోధనల పాలయ్యాడు. అవునా? అదే బెత్లెహేమును విడిచి మోయాబుకు వెళ్ళిన ఎలీమెలెకు కుటుంబము నాశనం అయిపోయింది కదా. మరలా ఆ రూతు నయోమి ఇద్దరు బెత్లెహేము వచ్చి దేవునిని ఆశ్రయించినందుకు దేవుడు కృపతో వాళ్ళను జ్ఞాపకం చేసుకోలేదా? దేవుని ప్రజలరా, వాక్యం సెలవిస్తా ఉంది. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మనము కనానును విడిచేవారిగా ఉండకూడదు. ఐగుప్తు అనుభవంలోకి వెళ్ళే వారిగా మనం ఉండకూడదు. బెత్లెహేమును విడిచి మోయాబుకు వెళ్ళే అనుభవంలో మనం ఉండకూడదు. అది మనకు క్షేమము కాదు. మనము దేవుని సన్నిధిని విడువని వారముగా ఉందుముగాక. దేవుని సన్నిధిలో నివసించు వారిగా మనం ఉందుముగాక. మన ఆత్మీయతను మనం విడిచేవారిగా కాకుండా మనం ఆత్మీయతలో నిలుచువారిగా మనము ఉందుముగాక. కష్టము, శ్రమ, శోధన, కరువు, ఇబ్బంది ఏది ఏమైనా. అందుకే భక్తుడైన పౌలు అంటాడు కదా, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినా, ఖడ్గమైన, కరువైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన, రాజులైన, అధికారులైన, ఉన్నవైన, రాబోవునవైనా ఏవి కూడా నా దేవుని ప్రేమలో నుండి నన్ను ఎడబాపగలదా? అవును దేవుని ప్రజలారా, నిజ క్రైస్తవుడు శ్రమలో కూడా, శోధనలో కూడా, ఇబ్బందిలో కూడా దేవుని సన్నిధిని విడవకుండా ఉంటాడు. అలా ఉండడం వలన ఆ శోధనలో జయం పొందుకుంటాడు, ఆ శ్రమలో విజయం పొందుకుంటాడు, ఆ బలహీనతల్లో విజయం పొందుకుంటాడు. దేవుడు తప్పకుండా అతన్ని నిలబెడతాడు. దేవునికి స్తోత్రం.
అంతేగాని మనం పారిపోకూడదు. కనాను విడిస్తే ఎలాగా? బెత్లెహేము అనుభవాలను విడిచి మోయాబు అనుభవంలోకి వెళ్తే ఎలాగునా? మనం లోకంలోకి వెళ్ళే వాళ్ళం కాదండి. ఐగుప్తు నుండే కనానుకు రావాలి, మోయాబు నుండే బెత్లెహేముకు రావాలి. కానీ ఇప్పుడు ఏమైందంటే రివర్స్ అయిపోయింది. లోకమేమో సంఘంలోకి వస్తుంది, సంఘమేమో లోకంలోకి వెళ్తుంది. లోకంలో ఉన్నవారు ప్రభువును తెలుసుకొని మారు మనసు పొంది రక్షణ పొంది లోకములో ఇష్టానుసారంగా బ్రతికిన వాళ్ళు వాళ్ళ బ్రతుకుల్ని మార్చుకొని దేవుని సన్నిధిలో సాక్షులుగా నిలబడడానికి వారు ప్రయత్నిస్తూ ఉంటే, దేవునిలో ఉన్నవారు, ఆత్మీయులైన వారు, విశ్వాసులుగా పిలువబడిన వారు, దేవుని ప్రజలను ఎంచబడిన వారు ఈనాడు లోకములోకి వెళ్ళడము ఎంత భయంకరం. బైబిల్ వాక్యం చెబుతా ఉంది, లేదు మనము ఐగుప్తులోకి వెళ్ళడానికి కాదు పిలువబడింది, కాదు మోయాబులోకి వెళ్ళడానికి కాదు మనం పిలువబడింది. మనం పిలువబడింది కనానులో పాలు తేనెలు అనుభవించడానికి, బెత్లెహేములో రొట్టెల ఇల్లు అనే బెత్లెహేములో సమృద్ధిని అనుభవించడానికి దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలారా, వాక్యం చెప్తా ఉంది, ఎవ్వరు కూడా బాగుపడట్లేదండి దేవుని సన్నిధిని విడిచిన వాళ్ళు. కనాను విడిచిన అబ్రహాం ఎన్ని శ్రమలు పాలయ్యాడు. బెత్లెహేమును విడిచిన ఎలీమెలెకు కుటుంబం ఏమైపోయింది? ఈరోజు ఒకవేళ నువ్వు దేవుని సన్నిధికి దూరంగా ఉంటున్నావేమో, ఒక మాట చెప్పనా? దేవుని సన్నిధికి దూరంగా ఉంటున్నావంటే 100% నేను చెప్పగలుగుతా, లోకానికి నువ్వు దగ్గరగానే ఉంటున్నావు. దేవుని సన్నిధికి నువ్వు దూరం అవుతున్నావంటే లోకానికి దగ్గర అవుతున్నావు. పరిశుద్ధతకు దూరంగా ఉన్నావంటే పాపానికి దగ్గర అవుతున్నావు. వెలుగులో నువ్వు లేవు అంటే అర్థము నువ్వు చీకట్లోనే ఉన్నావు. నీవు జీవములో లేవు అంటే మరణావస్థలో నువ్వు ఉన్నావు. గుర్తుపెట్టుకో దేవుని బిడ్డ, నిన్ను నువ్వు మోసం చేసుకో మాకు, బాగానే ఉన్నా అనుకో మాకు, ఏం పర్వాలేదు అనుకో మాకు, తర్వాత సరి చేసుకుంటా అనుకో మాకు. ఇదే మిక్కిలి అనుకూల సమయం. ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు ఐగుప్తు అనుభవంలో ఉంటే ఇప్పుడే కనాను అనుభవంలోకి నువ్వు తిరిగి బయలుదేరాలి. ఒకవేళ నువ్వు మోయాబు అనుభవంలో ఉంటే ఇప్పుడే నువ్వు ఆ బెత్లెహేము అనుభవంలోకి తిరిగి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ మోయాబు అనుభవము, ఐగుప్తు అనుభవము నీకు క్షేమకరమైనది కానే కాదు. దేవునికి స్తోత్రం. చూడండి దేవుని ప్రజలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి మనం చదువుకోగలిగితే లూకా సువార్త 10వ అధ్యాయం, లూకా సువార్త 10వ అధ్యాయం 30వ వాక్యం ఒకసారి చదవండి. లూకా 10:30 చదువుకుందాం.
అయ్యా 30 వచనం అయ్యా.
30వ వచనం చదవండి.
అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయిరి.
ఆమేన్. చూడండి, చాలండి. ఇక్కడ అద్భుతమైన విషయాన్ని యేసు ప్రభు వారు చెప్తున్నాడు ఉపమాన రీతిగా. ఆయన ఏం చెప్తున్నాడంటే, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచున్నాడు. దిగి వెళ్ళుచున్నాడు అంటే యెరూషలేము పట్టణము కొండ మీద ఉన్న పట్టణం, అది మహారాజు పట్టణం. యెరూషలేము అంటే దేవుని సన్నిధికి, దేవుని సంఘానికి, దేవుని ఇంటికి గుర్తుగా ఉంది కదా. ఈ యెరూషలేము అనే దేవుని సన్నిధి అనే అనుభవంలో నుండి ఆ మనుష్యుడు ఎక్కడికి దిగి వెళ్తున్నాడట? యెరికో అనే పట్టణానికి దిగి వెళ్ళుచున్నాడు. దిగి వెళ్ళుచున్నాడంటే తన స్థితిలో నుండి, తన ఉన్నత స్థితిలో నుండి, తన ఆత్మీయతలో నుండి అతడు దిగిపోతున్నాడు, దిగజారిపోతున్నాడని అర్థం. ఒక మనుష్యుడు ఆ విధంగా యెరూషలేమును విడిచి యెరికోకు వెళ్ళే అనుభవంలో ఉండగా ఏమైంది మధ్యలో అంటే, అతడు దొంగల చేతిలో చిక్కాడు. దొంగల చేతిలో చిక్కినప్పుడు వారు అతన్ని కొట్టారు, కొర ప్రాణంతో విడిచిపెట్టారు. అనేక మంది దేవుని బిడ్డలు యెరూషలేమును విడిచి యెరికోకి ప్రయాణం అవుతున్నారు, దిగి వెళ్ళుచున్నారు. మొదటి వారు కడపటి వారు అవుతున్నారు, కడపటి వారు మొదటి వాళ్ళు అవుతున్నారు. అన్యజనులేమో ధన్యులుగా మార్చబడుతున్నారు, ధన్యులైన దేవుని బిడ్డలు లోకాచారాల్లో మునిగి తేలుతున్నారు. ఎంతవరకు సబబు ఇది? ఎంతవరకు ఆశీర్వాదం? చాలా మంది చెప్పుకుంటారు, మేము పుట్టినప్పటి నుండి క్రైస్తవులమేనండి, బై బర్త్ క్రిస్టియన్ అండి మేము. మంచిదే, ఎంత ధన్యత, మీరు పుట్టుకతోటే దేవుని బిడ్డలుగా ఉండడం ఎంత భాగ్యం. నేను మధ్యలో ప్రభుని తెలుసుకున్నాను, మీలో అనేక మంది మధ్యలో ప్రభుని తెలుసుకున్న వాళ్ళు ఉండొచ్చు. మరి పుట్టుకతోటే క్రైస్తవులైన వాళ్ళు ఇంకెంత ఆత్మీయులుగా మారాలి, ఇంకెంత ఉన్నత స్థితిలోకి వెళ్ళాలి, ఇంకెంత దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండాలి. కానీ ఈనాడు ఆత్మీయులైన వారు యెరూషలేం అనే అనుభవాన్ని విడిచి యెరికోకు దిగి వెళ్ళిపోతున్నారు. ఈనాడు చాలా కుటుంబాలండి, రీసెంట్ గా మేము అనేక ప్రాంతాలకు విజిటింగ్కి వెళ్ళాం. వాళ్ళ కుటుంబాల్లో ఉన్న సమస్యలు వింటున్నప్పుడు, వాళ్ళ పరిస్థితులు చూస్తున్నప్పుడు నాకు దుఃఖం వేసింది. నిజంగా చెప్తున్నా, లిటరల్ గా నేను ఏడ్చానండి. కళ్ళ వెంట నీళ్ళు వచ్చాయి. అయ్యో, ఈ కుటుంబాలు ఎందుకు ఇలా అయిపోతున్నాయి అంటే వారికి తెలుసు, వారు దేవుని సన్నిధిని విడిచారని వాళ్ళకి తెలుసు. దేవుని సన్నిధిని, సంఘాన్ని, దైవజనులను, దేవుని యొక్క సహవాసాన్ని విడిచిపెట్టి లోకంలో బ్రతికితే శ్రమ రాకపోతే ఏమొస్తుంది? శోధనలు రాకపోతే ఏమొస్తాయి? కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి.
భార్య భర్తలు పిల్లల మధ్యలో ఐక్యత లేకుండా అయిపోతుంది. అనేకమైన భయంకరమైన శోధనల పాలవుతున్నారు. కారణం ఏంటో తెలుసా? వారు కనానును విడిచేవారు. అబ్రహాము వలె కనానును విడుస్తున్నారు, ఎలీమెలెకు వలె బెత్లెహేమును విడుస్తున్నారు. ఇక్కడ ఒక మనుషుడు అని చెప్పాడు చూసారా? ఇక్కడ ఒక పేరు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే ఆ ఒక్క మనుషుడు ఎవరో కాదు, నువ్వే. నువ్వే. ఆ ఒక్క మనుషుడు నువ్వే. యెరూషలేమును విడిచిన ఆ వ్యక్తి నువ్వే. యెరూషలేమును విడిస్తే యెరికోకు ప్రయాణం అయితే క్షేమంగా ఉంటావు అనుకుంటున్నావా? లేదు దేవుని బిడ్డ, యెరికో మార్గములో, లోక మార్గములో నీ శత్రువు, విరోధి, అపవాది, వేటగాడు పొంచి ఉన్నాడు. ఇదిగో వాడు నిన్ను పట్టుకుంటాడు, వాడు నిన్ను కొడతాడు, నీ వస్త్రములు, నీ రక్షణ అనే వస్త్రములు వాడు దొంగిలిస్తాడు. దొంగిలించి ఏం చేస్తాడో తెలుసా? ఇదిగో నిన్ను కొర ప్రాణంతో విడిచి వెళ్తాడు. ఒక్కోసారి ప్రాణాలు కూడా పోవచ్చు. కారణం ఏంటంటే యెరూషలేమును విడిచిన అనుభవం. యెరూషలేమును విడిచి యెరికోకి వెళ్ళిన వాడు క్షేమంగా ఉన్నాడంటే లేడు. మరలా అతడు పూట కూళ్ళ వారిని ఇంటికి తీసుకురాబడితే తప్ప అతడికి క్షేమము కలగలేదు, అతనికి ఆరోగ్యము రాలేదు. దేవుని ప్రజలరా, వాక్యం చెబుతుంది, మనము కనానును విడిచేవారిగా ఉండకూడదు. ఇక్కడ పేర్లు వేరువేరుగా చెప్పబడ్డాయి, కానీ వాటి అర్థం ఒకటే. కనాను అనగా, యెరూషలేము అనగా, బెత్లెహేము అనగా, ఇవన్నీ దేవుని సన్నిధికి గుర్తు, దేవుని సంఘానికి గుర్తు, దేవుని మందిరానికి గుర్తు, ఆధ్యాత్మిక స్థితికి గుర్తు. అందుకే కనానును విడిచిన అబ్రహాము బాగుపడలేదు, బెత్లెహేమును విడిచిన ఎలీమెలెకు నయోమి కుటుంబము బాగుపడలేదు, యెరూషలేమును విడిచి యెరికోకు వెళ్ళిన ఆ వ్యక్తి కూడా క్షేమంగా లేడు. ఈరోజు నువ్వు ఎక్కడున్నావు? కనానులోనే ఉన్నావా? బెత్లెహేములోనే ఉన్నావా? యెరూషలేము అనుభవంలోనే ఉన్నావా? సంఘంలోనే, సహవాసంలోనే, ప్రార్థన అనుభవంలోనే ఉన్నావా? ఎందుకు ఇన్ని శ్రమలు వస్తున్నాయి? ఎందుకు శ్రమల పాలవుతున్నావు? ఎందుకు కుటుంబంలో నెమ్మది లేదు? ఎందుకు మనశ్శాంతి లేదు? ఎంతో కష్టపడుతున్నా ఎందుకు ఆనందం లేదు నీ జీవితంలో? ఎందుకంటే నువ్వు కనానులో నివసించట్లేదు, బెత్లెహేములో లేవు, నువ్వు బెత్లెహేములో లేవు, యెరూషలేములో లేవు. ఇష్టానుసారంగా బ్రతకడానికి నిర్ణయించుకొని యెరికోకి ప్రయాణమైన వ్యక్తి నువ్వు దిగి వెళ్ళుచున్నావు, ఎక్కట్లేదు. ఆధ్యాత్మిక స్థితిలో దినదినము వర్ధిల్లాల్సిన నీవు దిగిపోతున్నావు కదా, దిగజారిపోతున్నావు కదా. ఒకప్పటి నీ విశ్వాసం ఏంటి? ఒకప్పటి నీ భక్తి ఏంటి? ఒకప్పటి నీ ప్రార్థన ఏంటి? ఒకప్పటి నీ ఆత్మీయత ఏంటి? రోజు రోజు మరింత ఉన్నత స్థితిలోకి వెళ్ళవలసిన నీవు అవునా? పరిశుద్ధులు సంపూర్ణులు అవ్వాలని చెప్పబడిన వాక్యము నెరవేర్చాల్సిన నీవు దిగిపోతున్నావు, దిగజారిపోతున్నావు. కారణం ఏంటంటే నువ్వు కనానును విడిచావు కాబట్టి, నువ్వు బెత్లెహేమును విడిచావు కాబట్టి, నువ్వు యెరూషలేమును విడుస్తున్నావు కాబట్టి ఈరోజు ఈ దుస్థితిలో నీవు ఉన్నావేమో. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అబ్రహాము మరలా బుద్ధి వచ్చినప్పుడు, జ్ఞానము తెలుసుకున్నప్పుడు మరలా కనానుకు బయలుదేరాడండి, బయలుదేరాడు. నయోమి కుటుంబము తప్పు తెలుసుకున్నప్పుడు మరలా దేవుడు తన ప్రజలను దర్శించాడని, కరువు తొలగిపోయిందని, సమృద్ధి ఇచ్చాడని తెలుసుకున్నప్పుడు నయోమి కుటుంబం తిరిగి బయలుదేరింది బెత్లెహేముకి. ఆ మనుషులు మరలా యెరూషలేము నుండి బయలుదేరిన వాడు మరలా పూటకూల వాని ఇంటికి వస్తేనే వానికి ఆరోగ్యము, క్షేమము అన్నీ కలిగాయి. ఈ రోజున మనం ఎక్కడున్నాం పరిశీలన చేసుకుందాం. కనానును విడవని వారిగా, బెత్లెహేమును విడువని వారిగా, యెరూషలేమును విడువని వారిగా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా శ్రమ, శోధన, బాధ, ఇరుకు, ఇబ్బంది ఇవన్నీ తాత్కాలికమే. క్షణ మాత్రం ఉండు చులకని శ్రమ అని పౌలు దాని గురించి పలికాడు. ఆ శ్రమలో, ఆ శోధనలో, ఆ కష్టములో, ఆ అనారోగ్యంలో నువ్వు ఓర్చుకోగలిగితే దేవుడు నీకు సమృద్ధి ఇవ్వబోతున్నాడు. పాలు తేనెల అనుభవాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. రొట్టెల ఇల్లు అనే సమృద్ధిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. యెరూషలేము అనే ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి కనానును, బెత్లెహేమును, యెరూషలేము పదాలు వేరే, అర్థం ఒకటే. ఆ దేవుని సన్నిధిని విడవక ప్రభు సన్నిధిలో సాగిపోదాం. ప్రభు ఈ మాటలు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.